హాయ్.
హాయ్.
మా దగ్గర మందు లేదండి.
ఏయ్ నువ్వురా, చెప్పండి.
ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. కొత్తగా చెప్పాలనుంది, కానీ ఎలా చెప్పినా అదే చెప్పాలి. ఎలా చెప్పను?
ఆ నోటితో చెప్పు.
ముందు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి.
I love you Raju sir.
నీ అబ్బా.
నేను మళ్ళీ కలుస్తానా? Bye Raju sir. Bye.
అబ్బా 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 అబ్బా, మూర్తి గారు మీ పని బాగుంది. రెండు పెగ్గులు మూడు ఎగ్గులతో లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు.
నా పెగ్గుల సంగతి తర్వాత కానీ ముందు అమ్మాయి సంగతి చెప్పు.
ఆ అమ్మాయి బార్కొచ్చి I love you చెప్పిన మ్యాటర్ మీకు కూడా తెలిసిపోయిందా?
అంటే బారుకు కూడా వచ్చిందా?
కొంపతీసి ఇంటికి కూడా వచ్చిందా?
వచ్చిందిరా. నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది, పెళ్లి కూడా చేసుకుంటానని చెప్పింది.
పెళ్ళేంటి?
మరి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి కదరా.
ఎవరు ప్రేమించారు నాన్న?
ఆ నేను. అదే నీ ప్రేమ వ్యవహారం ఎంత దూరం పోయి ఉంటే అమ్మాయి ఎంత దూరం రావాలి?
బస్సా ట్రైనా రావడానికి?
చూడు చూడు ఎట్లా నటిస్తున్నాడు చూడు.
మూర్తి గారు మీకు మంది ఎక్కువ అయి మైండ్ దొబ్బినట్టుంది. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు.
రే ఇప్పుడు తెలిసింది కదరా, అమ్మాయి చూడడానికి చూడముచ్చటగా ఉంది, పెళ్లి చేసుకోరా.
నేను చేసుకోను.
ఏ?
చూడండి, బార్కొచ్చి I love you చెప్పిన అమ్మాయిని భార్యగా చేసుకోకూడదని అందులో చెప్పారు.
అమ్మ నాయన ప్రాణంతో కొట్టాడు.
బాబాయ్ టీ సూపర్. కలిపే నీ చేతిలో ఉందా లేక తాగే గ్లాస్లో ఉందా బాబాయ్?
బాబు శంకల్లో నీళ్లు పోస్తేనే కదా తీర్థం అయ్యేది.
అంతేగా అంతేగా.
అంతేగా
బాబాయ్ కూడా పంచులు మొదలెట్టాడు రా.
రాజు సార్.
బా బార్లో పనిచేసే నిన్నే సార్ అంటుందంటే ఆ అమ్మాయి నిజంగా దేవత బావా. నువ్వేమంటది బావా?
ఏంటి?
అదే నిన్న నా మనసులో మాట చెప్పాను. ఈరోజు మీరు ఎస్ చెప్తే విందామని వచ్చాను.
ఏం తీసుకుంటావు, కాఫీయా టీయా?
మీ ఇష్టం రాజు సార్.
బాబాయ్ ఓ స్ట్రాంగ్ కాఫీ.
అట్లాగే.
చూడు, భూమి చుట్టూ చంద్రుడు తిరిగితే ప్రకృతి అంటారు, అమ్మాయిల చుట్టూ అబ్బాయిలు తిరిగితే ప్రేమ అంటారు, అదే అబ్బాయిల చుట్టూ అమ్మాయిలు తిరిగితే పిచ్చి అంటారు.
మీరంటే నాకు పిచ్చే రాజు సార్.
సరే, పేరేంటి?
మీనాక్షి.
ఏం చేస్తుంటావు?
ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నాను.
ఏది కైలాసగిరి అంత ఎత్తు ఉంటుంది ఆ బిల్డింగా?
మ్మ్.
ఎంత వస్తుంది ఏంటి?
కట్టింగ్స్ తీసి చెప్పనా, కలిపి చెప్పనా?
బా బార్లోనే కటింగ్ ఉందనుకున్నా, ఇందులో కూడా ఉందా?
కలిపి చెప్పు.
One lakh seventy five thousand. తక్కువని ఫీల్ అవుతున్నారా? సరిపోకపోతే ఇంకో పెద్ద కంపెనీలో జాబ్ ట్రై చేస్తా. హ? రాజు సార్.
ఏ బుద్ధుందా నీకు? స్టూపిడ్.
I love you అండి.
వాట్?
చూడండి, ఈ ప్రపంచంలో ఎవరు ఎవరినైనా ప్రేమించవచ్చు. I love you అండి.
నీ పేరేంటి?
రాజు.
ఏం చేస్తుంటావు?
మాస్ బార్లో పాటలు పాడుతుంటానండి.
ఎంత ఇస్తారేంటి?
ఒక ఫిఫ్టీన్ థౌజండ్ టిప్స్ అవి ఇవి కలిపి సెవెంటీన్ ఎయిటీన్ వరకు వస్తాయండి.
నా శాలరీ ఎంతో తెలుసా? Eighty thousand. నీకు నాకు సెట్ అవుద్దా? వెళ్ళి పని చూసుకో.
నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్. అయినా నీకు నాకు సెట్ అవ్వదు.
అది కాదు రాజు సార్.
ఏయ్ పో పో.
ఈ స్పీడ్లో ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు చేరేది? ఇక్కడ ఎందుకు ఆపారండి? ఆఫీస్కి టైం అవుతుంటే.
చూడు, నీ ఉద్యోగం నీది, నా వ్యాపారం నాది. ఒకడు సీటీ ఎత్తాడు కానీ ఫోన్ ఎత్తట్లేదు. ఆ షాప్ ఇక్కడెక్కడో ఉన్నట్టుంది, వాసన వస్తుంది. రిలాక్స్ అవ్వు, కూర్చో. అదే అదే ఫోన్ లేకపోయిందయ్యా.
బరువైతేనో రై తీరా.
నీకు బరువైతే నన్ను కరువులో నెట్టేస్తావా? తప్పు. డబ్బులు తీయమ్మా.
లేవు,
పోనీ ఎప్పుడు ఇస్తావో చెప్పవా?
ఇవ్వటాలే లేవని చెప్పింది.
చూడది, అవసరం తీరిపోయిందని అట్లా మాట్లాడడం మంచిది కాదు. డబ్బులు
ఇవ్వకపోతే
గొడవలైపోతాయి.
కొడతావా?
వద్ది అది.
వద్దంటే పో.
ఏ డబ్బులు తీరా.
హలో, ఆ సార్, బయలుదేరాను సార్, వచ్చేస్తున్నాను.
రాయ్, ఎటకారాలు కాదురా, వ్యాపారంలో ఇలాంటివి వస్తాయనే పెరిగిన నా వయసు నమ్ముకోలే, కన్న నా కొడుకుని నమ్ముకున్నాను రా. ఆడొచ్చాడంటే ఆడిస్తాడు ఆట.
ఆడెక్కడికొత్తే జరిగేది ఆట కాదు, ఆడి వేట. రమణ.
హలో
రాజు,
ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను సార్.
నీకుందరా? అదిగో వచ్చాడు రాజు. ఈ కొండిగాడు చీటీ పాడేసుకుని డబ్బులు ఇవ్వట్లేదురా. అడిగితే రక్తం వచ్చినట్టు కొట్టాడు. ఎర్రగద్ది నా కొడుకుల్ని. డబ్బుతో పాటు రాత్రి తగిన మందు కూడా కక్కాలి.
అసలు నీకు బుద్ధుందా? ఇలాంటి వాడితో చీటీ వేయిస్తావా? నీకిలా కావాల్సిందే. నువ్వు రామ్మా.
అదేంట్రా
రే ఆట ఆడతాడన్నా ఆడంగోళ్ళ వెళ్ళిపోతున్నాడేట్రా? నీ బాబుని కొట్టినా పట్టించుకోవేట్రా? ఆడు కాదా నీ అమ్మకు మొగుడు?
రే, వాడు అన్ని మాటలు అంటుంటే సిగ్గనిపించట్లా?
మీ ఆయనకుంటా సిగ్గు, నాకెందుకు?
ఏం మాట్లాడుతున్నాడు వీడు? నేనేమో మొగాడు కన్నా అని గొప్పగా చెప్పుకుంటాను, వీడేమో.
నన్ను కన్నా నువ్వు మగాడివేగా. నాకు అమ్మ కాకముందే ఇవి నీకు భార్య. నీకెందుకు రాట్ల పౌరుషం? అలా కొట్టలేవా? ఏ లేదా? అదే ధైర్యం ఉంటే మీ ఆవిడ మీద వాళ్ళని చితకొట్టు.
ఏట్రా మీటింగ్లు పెట్టారు? మీటర్ పని చేస్తే మీటర్కి రండిరా.
ఉవ్వా! ఆడేమన్నాడో తెలుసా? చిచి, ఇన్న నాకే ఇంత అసహ్యంగా ఉంటే ఆ మాట పడ్డ నీకెలా ఉండాలి? చచ్చిపోవాలనిపిట్లా? మగాణ్ణి కన్నానని నువ్వు ఫీల్ అవడం కాదు, నా తండ్రి మగాడేనా నాకు డౌట్ వస్తుంది. ఏంటి గెలవలేవా? దీనమ్మ గెలుపు తర్వాత, ముందు ప్రయత్నం చేయి.
పంపు కొడుతున్నావేట్రా? నీ అబ్బాయి ఉన్నా హీరోనా?
ఎవడబ్బా వాడికి హీరోనేరా నీ అబ్బా. నువ్వు హీరోవి నాన్న. కుమ్మేయ్.
రండ్రా.
అయ్యో ఏమండి?
నాన్న, ఇంక నువ్వు రిలాక్స్. ఇప్పుడు నా రియాక్షన్ చూడు.
కుమ్మై నా కోట అయిపోయింది. Shirt please. Yeah నువ్వు సూపర్ రా.
రేయ్, డబ్బులు దే తే.
తీసుకో.
నా బంగారు.
నానా ఇదిగో.
thanks రా, నీ వల్ల చాలా రోజుల తర్వాత యాక్షన్ ఎపిసోడ్ చేశాను.
నువ్వు సూపర్ నానా, నైట్కి నైంటీ ఎక్కువై.
పద.
రే.
రే రే, ఇక్కడ చూడు, బాల్ ఇక్కడ.
చూసుకోరా.
శబాష్ శబాష్.
రే.